ఏపీలో కొత్త కరోనా, చెలరేగుతున్న ఒమిక్రాన్ కరోనా, ప్రభుత్వం కీలక ఆదేశాలు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే ఏపీలో కోవిడ్ వ్యాప్తి అంతకంతకు బాగా పెరిగిపోతుంది. ప్రభుత్వం గుర్తిస్తున్న కేసుల కంటే ఎన్నో రెట్లు అధికంగా కేసులు ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నటువంటి ప్రభుత్వం తాజాగా అధికారులకైతే కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. విశాఖలో బయటపడిన కేసుల్లో శాంపిల్స్ను ల్యాబ్కు పంపిస్తే కోవిడ్ ఒమిక్రాన్ వేరియంట్గా దీన్ని గుర్తించారు. అయితే ఇప్పటికిప్పుడు భయపడాల్సిందేమీ లేదని అధికారులు కూడా చెబుతున్నారు. అయితే కోవిడ్ కేసుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో పరీక్షల సామర్థ్యాన్ని కూడా పెంచాలని వైద్యారోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అయినటువంటి టిఎంటి కృష్ణబాబు అధికారుల్ని ఆదేశించారు. ప్రస్తుతం రాష్ట్రంలో తక్కువ స్థాయిలోనే కోవిడ్ కేసులు నమోదవుతున్నాయని, జ్వరం వంటి రోగ లక్షణాలతో ప్రభుత్వ సర్వజనాసుపత్రులకు వస్తున్నటువంటి వారికి నియమాల మేరకు కోవిడ్ పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కోవిడ్ పరీక్షలు చేయడానికి అవసరమయ్యే VTM, viral transmission media కిట్లు, ఆర్ఎన్ఏ ఎక్స్ట్రాక్షన్ కిట్లు, ఆర్టీపీసీఆర్ కిట్లు లభ్యతపై కృష్ణబాబు ఆరా తీశారు. అయితే పరిస్థితిని బట్టి కోవిడ్ పరీక్షలు పెంచే దిశగా రోజుకు 1000 మందికి పరీక్షలు చేసేందుకు తగు చర్యలు చేపట్టాలని కూడా కృష్ణబాబు ఆదేశించారు. అయితే పాత జీజీహెచ్లలో రోజుకు 100 చొప్పున, కొత్త జీజీహెచ్లలో రోజుకు 50 చొప్పున పరీక్షలు చేసేందుకు అవసరమైన కిట్లు ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టాలని ఆయన సూచించడం కూడా జరిగింది. అయితే ఈ మేరకు ఈ నెల రోజులకు అవసరమయ్యే కిట్లను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. మరోవైపు విశాఖలో తాజాగా బయటపడిన కేసుల్లో శాంపుల్స్ను పరీక్షలకు పంపగా అందులో ఒమిక్రాన్ వేరియంట్ BA.2గా బయటపడింది. అయితే విశాఖ కేజీహెచ్ అధికారులు దీన్ని ధృవీకరించారు. దీంతో ఇతర ప్రాంతాల్లో తీసుకున్న శాంపిల్స్ ఫలితాల కోసం ఎదురుచూస్తున్నారు. ఇవి కూడా వచ్చాక ఒమిక్రాన్ మాత్రమే ఉందా లేక ఇతర వేరియంట్లు కూడా ఉన్నాయా అన్న దానిపై తేల్చనున్నారు. అయితే ప్రస్తుతానికి పరిస్థితి అదుపులోనే ఉందని ప్రభుత్వం చెబుతోంది. అయితే ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.